హాయ్ అండి, శ్రావణ మాసం అమ్మవారి దగ్గర పెట్టుకునే చీరల్ని ఆషాఢం ఆఫర్స్లో కొందామని షాపింగ్కి వెళ్ళానండి. తీరా షాపింగ్ అంతా అయ్యి ఇంటికి బయలుదేరేసరికి కాస్త ఆలస్యమైందని పిల్లలకి స్నాక్స్ బయటే కొనుక్కొద్దామని పక్కనే ఉన్న స్వీట్ షాప్లోకి అయితే వెళ్ళాను. స్వీట్ అయితే ఇంట్లోనే ఉంది కాబట్టి హాట్ వరకు తీసుకుంటే సరిపోతుందని పావు కిలో కార్న్ఫ్లాక్స్ మిక్చర్ ఇమ్మని అడిగితే వాళ్ళు ఒక ప్యాకెట్ నా చేతిలో పెడుతూనే వన్ ఫిఫ్టీ చెప్పారు. నాకు హాఫ్ కిలో అక్కర్లేదండి, పావు కిలో సరిపోతుంది అన్న నాతో, ఇది పావు కిలోనే మేడం, దీంట్లో డ్రై నట్స్ వేస్తాం అందుకే ఇంత రేటు, స్పెషల్ మిక్చర్ మేడం చాలా బాగుంటుంది, ఒక్కసారి చూడండి అన్నాడు. తీరా ప్యాకెట్ పట్టుకొని ఎటు తిప్పి చూసినా సరే పాతిక పల్లీలు, పది జీడిపప్పు పలుకులు, పది బాదం పప్పు పలుకులు, అంతకు మించి ఇంకేమీ లేవు అక్కడ. మా పిల్లలు డ్రై నట్స్ తినర్లేండి అని చెప్పి ప్యాకెట్ అక్కడే పెట్టేసి చక్కా వచ్చేసాను. మా వీధి చివరున్న పచారీ కొట్లో ఇరవై రూపాయలు ఇస్తే పావు కిలో పచ్చి కార్న్ఫ్లాక్స్ చేతిలో పెట్టాడు. ఇంటికొచ్చి అరగంటలో మిక్చర్ తయారు చేశాను. అంతా కలిపితే వంద రూపాయలు కూడా ఖర్చు కాలేదు, అరకిలో మిక్చర్ తయారైంది. మాటలో పడి లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.